శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల తదనంతరం ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్ని అద్భుతంగా జరగడానికి తోడ్పాటు అందించినటువంటి అధికారులు కావచ్చు, ఆలయ పురోహితులు కావచ్చు, అర్చకులు కావచ్చు, అదేవిధంగా తోడ్పాటు అందించినటువంటి అధికారులకు కావచ్చు, స్థానిక ఆర్డీఓ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, అదేవిధంగా ఆలయ సిబ్బందికి కావచ్చు, పాత్రికేయ మిత్రులకు కావచ్చు, వారందరినీ ఒక వేదిక మీద మిమ్మల్ని గుర్తించి గౌరవించాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఆలయ ఈవో గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, ప్రధాన అర్చకులు అదేవిధంగా పార్థస్వామి గారికి, ప్రధాన అర్చకులు గారికి, మిగతా అంజన్ కుమార స్వామి గారికి, శివాలయం స్వామి గారికి, అందరు స్వాములందరికీ, ముందున్నటువంటి కొద్దిమంది అయినా కూడా ప్రముఖ వ్యక్తులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు నేను పుట్టి బుద్ధిరిగిన తర్వాత అంత పెద్ద ఎత్తున జనాల్ని ఇలా ఆకర్షించడం కానీ, లేదంటే ప్రపంచ దృష్టిని ఆకర్షించడం కానీ మొట్టమొదటిసారిగా జరిగిందని నేను నమ్ముతాను. దానికి ఉదాహరణ మన సీనన్న సౌజన్యమో లేదంటే ఆయన ఇనిషియేషనో తెలియదు, కానీ ఈటీవీ బీబీసీ వరల్డ్లో కూడా టెలికాస్ట్ కావడం అనేది ఇంకొంచెం ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పరిస్థితికి మన క్షేత్రాన్ని తీసుకుపోయిందని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏ ఇబ్బందులు అంటే, రథాన్ని లాగేటువంటి క్రమంలో రథచక్రాలు ఎక్కడికక్కడ ఇది కావడము, అదేవిధంగా రథం కూడా చాలా పురాతనమైనదిగా మారినటువంటి పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ అటెండ్ చేయాల్సినటువంటి అవసరము, రథ చక్రాల్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేయించలేకపోవడము, అదేవిధంగా మోకుల్ని సరైనటువంటి స్థాయిలో మనం చేసుకోలేకపోవడం అనేది మనల్ని భగవంతుడు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితుల్లో నన్ను ఇంకా బాగా చూసుకోండి, తప్పులు చేస్తున్నారని చెప్పేసి. వచ్చే రోజుల్లో మనందరం కూడా ఆ కార్యక్రమం కూడా ఇప్పటి నుంచే మళ్ళీ బ్రహ్మోత్సవాల వరకు వేచి చూడకుండా ఈవో గారికి కూడా చెప్తున్నాను, ఈరోజు రేపటి నుంచే మొదలు పెట్టండి. రథాన్ని ఏం చేయాలా, చాలామంది దాతలు ఉన్నారు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చేసేటువంటి వారు. నేను కూడా పదే పదే చెప్తా ఉంటే మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనుకుంటా, నాకు కూడా పదే పదే చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంటున్నాయి కొన్ని. ఏమంటే మనము
Disconnected.
దేవస్థానాన్ని ప్రశాస్కిలో డిపిఆర్ తీసుకురావడం జరిగింది. ఈవో గారు కూడా కొద్ది వరకు చొరవ తీసుకొని డిటిఓతో అంటే డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్తో కలిపి ముందుకు పోవాలనే ఆలోచన కానీ, అదే రకంగా ఒక స్థపతిని పిలిపించి కోనేరుని చూపించినటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే మాట చెప్పాను, నేను మీరు ఈ పీసీల్లో నన్ను లాగద్దండి, నేను రాను, క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో మనము అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాము, మీరు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మీరు చేసుకోండి అని చెప్పేసి మీకు దేవస్థానంలో ఉండి చెప్తున్నాను. గడిచిన వారంలో రెండు సార్లు, నిన్నటి మధ్యాహ్నం కావచ్చు, ఒక 2 డేస్ బ్యాక్ కావచ్చు, రిపీటెడ్గా నేను దేవస్థానం ప్రశాసనం గురించే మళ్ళీ మీటింగ్స్ పోతాను బెంగళూరు. దాంట్లో కొద్ది వరకు ఎవరైతే గతంలో కన్సల్టెంట్గా మనం పెట్టదలుచుకున్న వారు కేపీఎంజీ వాళ్ళు మరీ చిన్నదైపోతుంది మాకు ఇది అని చెప్పేసి, అసలు మాకు డబ్బులు ఎవరు ఇస్తారు దీంట్లో కన్సల్టేషన్ అని చెప్పేసి సర్టెన్ ఫ్రాక్చర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టీతింగ్ ప్రాబ్లమ్స్. వాటన్నిటికీ నేను వ్యక్తిగతంగా కూడా మీ వరకు కూడా తీసుకురాకుండా నేనే ఇనిషియేషన్ తీసుకొని అవసరమైతే ఆ ఏరియాలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇన్సిస్ట్ చేసి మరీ కేపీఎంజీ వాళ్ళనే కన్సల్టెంట్గా పెట్టాలనే ఆలోచనతో ఎవరైతే వేరే రీసర్జెంట్ ఇండియా వాళ్ళు వచ్చినా, ఇంకో కంపెనీ వచ్చినా, కాళహస్తికి చెందినటువంటి ఒక కంపెనీ వచ్చినా, లేదు మీరు ఏ 3,000 4,000 కోట్లు 2,000 కోట్ల ప్రాజెక్ట్ మీరు చేస్తారేమో కానీ మా వంతు కూడా పెద్ద ప్రాజెక్ట్కే, మా స్థాయికి పెద్ద ప్రాజెక్ట్ అది, ఆ స్థాయిలోనే చేయాలనే ఆలోచనతోనే నేను నా వంతు పట్టుదలగా ప్రయత్నాలు చేస్తాను. ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది. ఎందుకంటే నాకు భగవంతుడు ఒక సంకల్పం ఇచ్చినాడు, చేయాలని, చేసి తీరుతానని కూడా చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే అంతకు మించిండే భాగ్యం కానీ, అంతకు మించి ఈ ప్రాంతానికి మనం చేయగలిగింది కానీ ఏమీ లేదని మొన్నటి రోజున వచ్చినటువంటి హుండీ కలెక్షన్ ఒక ఎగ్జాంపుల్. నేను పదే పదే చెప్తూ వస్తాను గడిచిన 15 సంవత్సరాలుగా. దేవుణ్ణి మనం బాగా కొలవగలిగి, ప్రజలకు బాగా దర్శనం చేయించగలిగి, లేదంటే భగవంతుడి కార్యక్రమాలు అద్భుతంగా చేయగలిగితే మన ప్రాంతానికి 4 డబ్బులు ఇస్తాడు దేవుడు ప్రజల రూపంలో, భక్తాదుల రూపంలో అని పదే పదే చెప్తాను. అందుకు తార్కాణమే మొన్నటి బ్రహ్మోత్సవాల్లో హుండీ కలెక్షన్ ఎప్పుడూ చరిత్రలో లేనట్లు 85 లక్షల రూపాయలు రావడం. దాదాపు నాకు తెలిసి ఈ బ్రహ్మోత్సవాలకు ముందు గత ఆర్థిక సంవత్సరంలో మన దేవస్థానం ఆదాయం వచ్చేసి 14 కోట్లు ఉంటుంది, సబ్జెక్టు కరెక్షన్. నాకు తెలిసి ఈసారి 15 దాటచ్చేమో, 15 దాటుతుంది. కానీ మనం ఇప్పటికి వెనకబడి ఉన్నాం. మనం మొదలుపెట్టిన రోజుకి తర్వాత 3 సంవత్సరాలు వచ్చిన రెవెన్యూకి తదుపరి జరిగినటువంటి సమయానికి మనం లెక్కేస్తే బై this time ఈ రోజుకి మనం 40 కోట్ల ఆదాయంతో ఉండాల్సినటువంటి దేవస్థానం మనం అందుకోలేకపోయినాం.
ఖచ్చితంగా ఆ లోపాన్ని సరి చేసుకుందాం. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా, ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించాలన్నా మనకు దేవస్థానం అనేది రాజకీయాలకు అతీతంగా, మన మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలకు అతీతంగా ప్రెస్ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, లేదంటే అధికారులు కావచ్చు, మనం సమన్వయం చేసుకొని దేవుడి కార్యక్రమం వచ్చినప్పుడు ఇది మనందరి ఇళ్లలో కార్యక్రమం, మనందరి బాధ్యత అనే ధోరణితోనే పనిచేయాలని చెప్పేసి కూడా మరొకసారి వేదిక మీద నుంచి కోరుతున్నా. ఆ ధోరణి ఉంది. ఆ ధోరణి ఈ ఫలితాలకు కూడా ఒక ప్రధాన కారణంగా కూడా ఉంటూ వస్తుంది. ఆ స్పిరిట్ని ఇంకొంచెం పెంచుకొని ఓన్ చేసుకొని మరి చేస్తున్నటువంటి కార్యక్రమంలో మన యొక్క భాగస్వామ్యం పూర్తి స్థాయిలో ఉండే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా భక్తాదులకు సౌకర్యం కల్పించడం, ఇంకా ఈ రూమ్స్ కానీ ఇవన్నీ ఏది టచ్ చేయడంలో తిరువీధులు వెడల్పు చేయడం కానీ, ఇంకా మనం కొన్ని సత్రాలు నిర్మించుకోవడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం ఒక గిరి ప్రదక్షిణ చెప్పారు మొన్న, నన్ను కూడా పిలిచినారు, మీరు పోండి, మనం చేయడం అంటూ జరిగితే ఒక 10-20 వేల మందితో ఒక రోజు చేయగలిగితే దానికి ఒక ప్రాధాన్యత వస్తుంది. కానీ అక్కడ బేసిక్ ఎమ్యూనిటీస్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేసిన తర్వాత, అంటే కనీసం మార్గం ఒకటి, చుట్టుపక్కన ఆ రకమైనటువంటి వాతావరణం కానీ మనం కల్పించి ఆ కార్యక్రమం మొదలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఏదైతే అరుణాచలం కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలు కావచ్చు ప్రసిద్ధి చెందుతున్నాయో ఆ స్థాయిలోకి మనం తీసుకుపోయేటువంటి ఆలోచన మనం అందరం కూడా చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఏ కార్యక్రమం చేసినా కూడా మనందరి భాగస్వామ్యము దేవుడి కార్యక్రమం అంటే మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా అందరూ పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఆ దిశగానే ఇంకా తీర మీద నుంచి ప్రతిసారి దాదాపు 4 సంవత్సరాల నుంచి మనకు మన దేవలం సీన శివాలయం సీన ఆడ కూర్చోబెట్టి తెడ్లు అందించే కార్యక్రమం చేశాం. ప్రతిసారి తెర మీద నుండి ఒక దెబ్బ రెండు దెబ్బలు పడతా ఉంటాయి నాకు కూడా, తెడ్లు అందించినప్పుడు కాళ్ళకు దెబ్బలు పడినప్పుడు. అంటే పైనుంచి సురక్షితంగా నేను చూస్తూ చేసే దాంట్లోనే నాకు దెబ్బలు తగులుతాయంటే నేను దగ్గర నుండి చూస్తాను, ఒక రథం ముందే చూస్తూ ఉన్నాను. ఆ పిల్లోడికి సీనాకైతే ఎన్ని దెబ్బలు పడినాయో. ఒకనొక టైంలో అయితే కాళ్ళల్లో నరాలన్నీ నీళ్ళు పోయేసి గట్టిగా ఎన్ని స్టిఫ్నెస్ కూడా వచ్చింది. అప్పటికప్పుడు వాళ్ళు మళ్ళీ అయోడెక్స్ స్ప్రేనో లేదంటే ఇంకోటో తీసుకొని వచ్చేసి చేతులు గుంజుకొని అట్లే పంటి బిగున ఓర్చుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ పట్టు ఎక్కడా సడలించినటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తాం. అంతేకాకుండా మన సమస్య ఒకటి వస్తుంది. మొన్నటి రోజు యువత పెద్ద ఎత్తున వచ్చింది, అప్పీల్ చేసినాం. ఆ అప్పీల్కి రెస్పాండ్ అవుతూ ట్రెమెండస్ రెస్పాన్స్ నేను యూత్నే చూస్తున్నాను. ఎప్పుడు కూడా అంత పెద్ద యూత్ని నేను చూడలే రథోత్సవంలో.
మన బిడ్డలుగా అప్పచెప్పాలి ఈ సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు. ఇక్కడికి ఆగిపోకూడదు. రేపు పొద్దున తెడ్లేసేది కానీ, లేదంటే మోకులు కొట్టేది కానీ, లేదు మొద్దులు వేసేది కానీ, ఇవన్నీ కూడా పక్కనున్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే కుటాగల వాళ్ళు కావచ్చు, మూర్తిపల్లి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాపం దెబ్బలు తగిలించుకొని వచ్చినారు. చాలామంది గాయాలు ఉంటాయి. ఇది ఆ దెబ్బల్లో కూడా ఒక తీయదనం ఉంటుంది, ఆ బాధ కూడా ఒక తీయగా ఉంటుంది భగవంతుడు. అందుకని అందరూ భరిస్తానే మళ్ళీ మళ్ళీ చేస్తానే వస్తుంటారు, భాగస్వామ్యం ఇస్తానే వస్తుంటారు. అది అనిర్వచనీయం, అది నా అనుభూతి. అనేది వచ్చే రోజుల్లో పాత్రికేయ మిత్రులు ప్రత్యేకించి అడుగుతాను, ఏదైనా ఉంటే దన్మని పేపర్లో పెట్టేయకుండా మా దృష్టికి తెచ్చినా కరెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే తొందరలోనే దేవాలయ కమిటీ కూడా ప్రకటిస్తాం. కమిటీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. మా వంతుగా ఎప్పుడు కూడా ప్రత్యేకించి ఈ కూటమి ప్రభుత్వం అనేది, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనేది సుస్పష్టంగా ఉంది. టూరిజం మీదే ఫోకస్గా పోవాలని చెప్పేసి. మామూలుగా ఏ కుటుంబాలైనా కూడా అధికారులకు కానీ, అర్చకులకు కానీ, రెవెన్యూ వారికి కానీ ఒకటే చెప్తున్నాను, ఎందుకు టూరిజం టూరిజం అని చెప్పేసి నేను పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నా అంటే, ఒక కుటుంబం ఏదైనా ప్రదేశానికి టూరిస్ట్ ప్లేస్గా పోతే ఖర్చు పెట్టాలని పోతారు. మామూలుగా వేరే పర్యాటకాలు కానీ వేరే రకంగా కార్యక్రమాలకు ఉద్యోగ రీత్యా కానీ లేదంటే వ్యాపార రీత్యా కానీ ఏదైనా ప్రదేశాలకు పోతే 2 రూపాయలు ఎట్లా మిగులుతాయా, 2 రూపాయలు ఎట్లా సంపాదిద్దామని పోతారు. ఆ సైకాలజీని మనము ఎన్కాష్ చేసుకోవాలి. దేవుడి వైభవాన్ని తెలియజెప్పడము, దేవుడి ప్రాశస్త్యాన్ని తెలియజెప్పడము, క్షేత్ర పురాణంకి ప్రాచుర్యం కల్పించడం ఒక వంతు అయితే, ప్యారలల్గా రెవెన్యూ జనరేషన్ అనేది చాలా అవసరం మనకు ఈ ప్రాంతానికి, పేదలకు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, అది చాలా అవసరం అని చెప్పేసి గుర్తెరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆ ఆలోచనతోనే ముందుకు పోదామని చెప్పేసి పిలుపునిస్తూ, ఆ కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యంలో గతంలో కంటే మెరుగ్గా ఇవ్వగలుగుతారని చెప్పేసి కూడా తెలియజెప్తూ కోరుకుంటూ, అంతేకాకుండా ఏదైతే మీ కాంట్రిబ్యూషన్ ఉందో, మీ కృషి ఉందో, మొన్నటి రోజున బ్రహ్మోత్సవాల్ని అద్భుతంగా చేయడంలో దాదాపు చెత్త ఊడ్చే పని దగ్గర నుంచి, సెక్యూరిటీ వాళ్ళ దగ్గర నుంచి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫీస్లో స్టాఫ్ దగ్గర నుంచి, ఈవో గారి దాకా, అదే రకంగా ఊరు అర్చకుల దాకా, అదే రకంగా ఊర్లో ఆర్డీఓ గారి దగ్గర నుంచి విఆర్ఓ ఇంకా అటెండర్ వరకు కూడా పనిచేసినటువంటి పరిస్థితులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితులు, అదేవిధంగా బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ సత్రంలో వచ్చి వాళ్ళు కూడా అంతో ఇంతో మేము ఉపయోగపడాలని చెప్పేసి పనిచేసినటువంటి పరిస్థితులు, భజంత్రీలు, నాయ బ్రాహ్మణ సంఘాలు పనిచేసినటువంటి వాస్తవాలు, పాత్రికేయ మిత్రులు చేసినటువంటి పరిస్థితులు, పారిశుద్ధ కార్మికులు చేసినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మన దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ప్రశంసించడానికి మాటలు సరిపోవని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ మరి ఒకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏవైతే నేను ఆలోచనలు చెప్పినాను ఇది మనందరిలో ఏకాభిప్రాయంగా అందరి ఆలోచనలుగా మనం తీసుకుపోగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ ప్రాంతంలో మనం చూడగలుగుతామని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ ఆ దిశగానే అడుగులేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అర్థిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్. పార్థ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.